పరం శాంతి. ఆత్మ లోపల అనంతకోటి సూర్యుల శక్తి ఉన్న దాన్ని అనుభవం చేసుకోకపోవటానికి కారణం దానిపైన ఉన్నటువంటి ఆవరణలు, కర్మ బంధనాలు, అజ్ఞానము. దీన్ని తొలగించుకుంటేనే శివత్వం అనేది మీరు పొందగలుగుతారు. శివత్వము అంటే శివుడు ఎక్కడో లేడు, మీ లోపలనే ఉన్నాడు. దీన్ని మించిన ఉపాయం ఇంకొకటి లేదు. దేహముగా నుండి విముక్తి అయ్యి ఆత్మ అభ్యాసం చేయండి, అహంకారాన్ని తొలగించుకోండి. నేను దేహము కాదు ఆత్మ అనే అభ్యాసం చేయండి. నామరూపాలకు అతీతమయ్యి శుద్ధ శివతత్వంలో భావంలో ఉంటే శివుడి నుండి మీరు జీవుడిగా అయినవారు మళ్ళా జీవుడి నుండి శివుడిగా అవుతారు. ఇదే శివుడికి మనం చేసేటువంటి పూజ, ఇదే శివుళ్ళో విలీనం అవ్వటం, శివుడు మీ లోపలే ఉన్నారు అని గుర్తించి మీ యొక్క స్థితిని ఈరోజు జరుపుకుంటూ శివరాత్రి మహాశివరాత్రిగా శివత్వాన్ని పొందండి. పరం శాంతి.